ఏ ఒక్కరిని విడిచిపెట్టట్లేదు. తాజాగా Jagan సోదరుడంట మదన్ మోహన్ రెడ్డి, ఆయన మీద ఒక భూ కబ్జా ఫిర్యాదు, అది కూడా కలెక్టర్ ఫిర్యాదు చేశారు కడపలో. మాజీ సీఎం పెదనాన్న కుమారుడైన మదన్ మోహన్ రెడ్డి 100 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు కబ్జా చేశారు అంటూ ప్రభుత్వానికి ఫిర్యాదు అందిందట. కడప జిల్లా తొండూరు మండలం మల్లేలలో పశువుల మేతకు వదిలిన భూముల్ని ఆక్రమించి కంచేశారట. 2 కిలోమీటర్ల దూరంలోని చెరువులో బోర్లు వేసి అక్కడి నుంచి పైప్ లైన్లు ఏర్పాటు చేశారట. అలాగే ఆక్రమించిన భూమిలో చీనీ తోట సాగు చేస్తూ భవనాలు నిర్మించారట. ఆక్రమించిన భూమిలో మదన్ మోహన్ రెడ్డి పేరుతో 14.10 ఎకరాలు, ఆయన భార్య మాధవీలత పేరుతో 9.90 ఎకరాలకు రిజిస్ట్రేషన్లు కూడా జరిగాయట. దీనిపై రెవెన్యూ అధికారులు అడిగితే కలెక్టర్కు నివేదిక పంపామని చెబుతున్నారు తప్ప చర్యలు తీసుకోవడం లేదంటూ మాజీ ఎమ్మెల్సీ పులివెందుల నియోజకవర్గ టీడీపీ సభ్యుడు బీటెక్ రవి జిల్లా కలెక్టర్కు పంపిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ప్రభుత్వ భూములు ఆక్రమించి సాగు చేస్తున్న వారితో పాటు రిజిస్ట్రేషన్ చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలని కోరారు.